గణపయ్య కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు గాంధీనగర్ మహిళలు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలో గాంధీనగర్లో నిర్వహిస్తున్న గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుక్రవారం పురస్కరించుకుని గాంధీనగర్ మహిళా మనులు సహస్ర కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. పురోహితులు శంకర శర్మ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా మహిళలు కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని సేవించారు. ఈ కార్యక్రమంలో గాంధీనగర్ గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు, గాంధీనగర్ ప్రజలు ఉన్నారు.
ఈశ్వరీం సర్వభూతానాం జననీం సర్వదేహినాం చారూస్మితాం చారుధతీం చారునేత్రానాభువం సుఖలోకాం సుకర్ణాఖ్యం భక్తికాకుండలాం సుశికాం చారుబింబోష్టిం రత్నతుంగా గణస్తినీం అలా.